హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వాక్యము. అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొన వలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఈ పత్రిక రాస్తూ సంఘములో ఉన్న విశ్వాసుల యొక్క ఆలోచనలు, నడవడి, మార్గాలు, వారి ప్రవర్తన అంతా కూడా క్రీస్తును పోలిన వారై ఉండాలా. అదేవిధంగా ఇదివరకు ఉన్నటువంటి పాత రోత జీవితము ఉండకుండా నూతనత్వము కనపడాల. అంటే అర్థం ఏంటంటే, ఒకప్పుడు సంఘంలో చేరకముందు అన్యజనుల వలె మీరు నడుచుకొని ఉంటారు, అన్యజనుల వలె ఆచరించింటారు, అన్యజనుల వలె మాట్లాడింటారు. మాటలు, ప్రవర్తన, ఆలోచనలు, ఆ తర్వాత ఆచారాలు, శుక్రవారాలు డబ్బులు తీయకుండా, ఆ తర్వాత గోరెంటాకులు, పువ్వులు, లోకం మొత్తము అన్యజనుల ఆచారాలు, విగ్రహాలు, డబ్బును కళ్ళకద్దుకోవడాలు, తాలిబొట్టును కళ్ళకద్దుకోవడాలు, తర్వాత పతియే ప్రత్యక్షదమని కాళ్ళు మొక్కడాలు, తల్లిదండ్రుని కాళ్ళు మొక్కడాలు, ఇవన్నీ కూడా ఒకప్పుడు అన్యజనుల వలె నడుచుకోయింటారు, అన్యజనుల వల్లనే ప్రవర్తించింటారు, అన్యజనుల వల్లే మీరు నడుచుకోయింటారు. కానీ ఇప్పుడు మీరు ప్రభువునందు విశ్వాసులుగా, విశ్వాసం ఉంచిన వారుగా, యేసుక్రీస్తును నమ్మిన వారుగా, యేసుక్రీస్తు యొక్క రక్తంతో కడగబడి బాప్తిసం తీసుకున్న వాళ్ళుగా, యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకొని సంఘములో చేర్చబడిన వారుగా, సంఘము అంటే ఆయన భార్యగా నిబంధనలోకి వచ్చిన బిడ్డగా నువ్వు ఇంకా అన్యజనుల వలె నడుచుకోకూడదు. అన్యజనుల వలె నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీలో అటువంటివి ఏవి కూడా ఉండకుండా, కనబడకుండా నువ్వు నడుచుకోవాలి అని పౌలు గారు రాస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే తేడా కనపడాలా. అన్యజనుల వలె, ఇదివరకు అన్యజనుల వలె నువ్వు ఉండి లోకంలో కలిసిపోయి హీనమైన భక్తి చేసి ఉండిండొచ్చు. కానీ ఇప్పుడు నిజంగా వాక్యం అనే పునాది మీద కట్టబడిన తర్వాత, వాక్యం అనే పునాదిలో ఉన్న తర్వాత, వాక్యానుసారంగా బ్రతుకుతున్న తర్వాత నీలో అన్యజనుల నడక కనబడకూడదు, అన్యజనుల వలె నువ్వు నడుచుకోకూడదు.
పిల్లి ఎదురొస్తే ఇంట్లోకి వెనకాలకు పోవడం, తుమ్ము వస్తే తుమ్ము వస్తే మరి అపశకునం అనుకోవటం, ఆ తర్వాత కాకి అడుస్తుంది వాళ్ళు వస్తారు అనుకోవటం, ఇవన్నీ ఒక నమ్మకాలు. ఆ నమ్మకాలు అన్ని జనులు నమ్ముతారేమో. నీ నమ్మిక యేసుక్రీస్తు మీదనే ఉండాలి, నీ నమ్మిక యేసయ్య మీదనే ఉండాలి. నీకు నువ్వు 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 ఏదైతే ఈ లోక సంబంధంగా అన్ని జనులు నమ్మి వాటిని చెయ్యరో, వాటిని చేసిన నా యేసయ్య మీద నమ్మకం ఉంది, నాకేం కాదు అనేటువంటి ధైర్యము అనే విశ్వాసము నీలో ఉండాల. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలో చేర్చబడిన వాళ్లకు ఒక సాక్ష్యము ఉంటుంది. ఆ సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకోవాలి. చాలామంది సాక్ష్యాలు విన్నారా మీరు? ఒకప్పుడు మేము ఇలా ఉండేవాళ్ళము, ఇలాగా లోకంలో లోకంలో సంతోషాలు అంటూ ఆనందాలు అంటూ లోక లోక సంబంధంగా ఉన్నాము. అయితే యేసు రక్తంతో కడగబడి యేసే బిడ్డగా ఈ యేసు యేసే సంఘంలో చేర్చబడిన తర్వాత అటువంటిది లేదు, అటువంటి ప్ర ప్రవర్తన లేదు, క్రియలు లేదు. మార్మన్స్ పొందుకున్నాము, మా జీవితం బాగుపడింది, మా జీవితంలో వెలుగు వచ్చింది, మా జీవితంలో దేవుని యొక్క కార్యాలు చూస్తూ ఉన్నామనే సాక్ష్యం ఉంది. అలాంటి సాక్ష్యవంతులుగా మీరు మార్చబడాలి, సాక్ష్యవంతులుగా నడుచుకోవాలి. బయట వాళ్ళు కూడా చెప్పాలి, వాళ్ళు చేయరు, వాళ్ళు తినరు, వాళ్ళు వాళ్ళు రారు, వాళ్ళు రారు, వాళ్ళు ఇవి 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 ఆచరించరు. వాళ్ళు వాళ్ళు విశ్వాసులు, వాళ్ళు క్రీస్తును నమ్మిన బిడ్డలు, వారు మందిరానికి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు వాక్యాన్ని చదివిన వాళ్ళలో వాక్యం ఉంటుంది, నోరు తెరిస్తే వాళ్ళలో వాక్యం ఉంటుంది. ఇలాంటి సాక్ష్యాలు మీరు సంపాదించుకోవాలా? ఎలా ఉంది మీ ఆత్మీయ జీవితం? నామకార్థంగా ఉందా? నిజమైన భక్తి చేస్తున్నారు? నిజమైన భక్తి పరులుగా, నిజమైన విశ్వాసులుగా అన్యజనుల వలె ఇంకా నడుచుకోవద్దు, అన్యజనుల ఆచారాలు చేయొద్దు. ఆ రాసులు చూసుకోవటం, మచ్చలు చూసుకోవటం, ఆ ఆకాశాన్ని చూసుకోవటం, చందమామ చూడటం, ఇలా ఏంటేంటి అదృష్టాలు అవి ఇవి అంటూ లోక అన్యజనులు ఆచరించేటట్టు నడుచుకునేటట్టు నువ్వు నడుచుకోకుండా జాగ్రత్త పడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ నమ్మిక, నీ ఆధారం, నీ ధైర్యం, నీ సమస్తం నీ దేవుడై ఉండాలి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకున్న నీ నీకు స్తోత్రాలు. విన్నవారిని దీవించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, బలపరచండి, రాకడికి సిద్ధపరచండి, నీ కాపుదల్లో బిడ్డల్ని అన్ని విధాలుగా పరిపూర్ణతలోకి నడిపించండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.